హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే మీ అందరికీ ఒక మంచి విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మాకు దగ్గర బంధువుల ఇంటిలో వాళ్ళ సత్యనారాయణ స్వామి వ్రతమును తర్వాత శ్రీనివాస గానామృతం అని ఒక కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. మాకు పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో ఈ శ్రీనివాస గానామృతం గురించి అందరికీ తెలుసు. కానీ మిగతా జిల్లాల్లో తెలుసో లేదో నాకైతే తెలియదండి. అందుకని మీ ఈ విషయాన్ని మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పి ఈ వ్లాగ్ని అయితే కనుక తీయడం జరిగిందనమాట. ఆ రోజు నేను వెళ్ళేసరికి ఒక గంట లేట్ అయిపోయింది. లేకపోతే స్వామివారిని ఆహ్వానించడం, అవన్నీ చేయడం, పసుపు దంచడం ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఈ బుక్కే అనమాట, శ్రీనివాస గానామృతం అనేటువంటి పుస్తకాన్ని. ఈవిడ ఏలూరు వాసి, ఆవిడ పేరు బాలరత్నం గారండి. ఆవిడకి స్వామి స్వప్న దర్శనం ఇవ్వడంతో ఈ పాట అంతా కూడా తెలుగులోనే ఉంటుంది. గానామృతం అని స్వామివారి కళ్యాణము అవంతా కూడా మొత్తం ఎలా అయితే మన పెద్ద తిరుపతిలో శిలారూపంలో వెలిసారో అవంతా కూడా గాన రూపంలో ఉంటుందన్నమాట ఆ బుక్లో. మొత్తం ఈ బుక్ అంతా కూడా చదవడానికి గానం చేస్తూ పాడుతూ ఉంటారు మహిళా మనులందరూ కూడా. నాకైతే ఫస్ట్ నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ సంవత్సరానికి అనమాట ఈ శ్రీనివాస గానామృతం మా తాడేపల్లిగూడెంలో వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో అనమాట. ఈ బాలరత్నం గారు వచ్చి అప్పట్లో స్టార్టింగ్ అనమాట, ఎలా చేయాలి ఏంటని వాళ్ళ బృందంతో వచ్చి చేయడం అవన్నీ కూడా జరిగిందనమాట. అప్పటి నుంచి ఇన్ని ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ఇక్కడ మా చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో కూడా అందరూ కూడా చేస్తూ ఉంటారండి కూడా. ఎవరికన్నా ఏదన్నా కోరికలు నెరవేరాలన్నా, ఇంట్లో ఏమన్నా చికాకుగా ఉన్నా, ఏదన్నా పిల్లలు పుట్టాలన్నా, ఏదన్నా సంకల్పం చెప్పుకొని కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే ఇప్పటికి ఒక ఏడెనిమిది సార్లు అయితే ఈ గానామృతంలో పాల్గొన్నాను, చాలాసార్లు చదివాను కూడా అండి. ఇది మాకు బంధువులు అవ్వడం వల్ల ఆ రోజు నేను కొంచెం పని చేసుకుని వెళ్ళేసరికి లేట్ అయింది. కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చూస్తే కనుక మీకు నేను తీయలేకపోయాను. స్వామివారిని ఆహ్వానించి పెట్టడం, స్వామివారికి వస్త్రాలు సమర్పించడం ఇవంతా కూడా చాలా కన్నుల పండుగ ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ఫస్ట్ నుంచి చూశాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. ఈ గానామృతం వల్ల మనం చేస్తే ఏమవుతుంది, లేకపోతే మనకు కావాల్సినటువంటి కోరికలు ఈరేడడం ఇవన్నీ జరగడమే కాకుండా దాన్ని గానం చేయించుకోవడం వల్ల కూడా మన ఇంటికి మంచి జరుగుతుందని ప్రతీతండి. అందువల్ల వీళ్ళు పెట్టుకున్నటువంటి మా బంధువుల వాళ్ళ కొడుకు కోడలన్నమాట. మా భజన మండలిలో సభ్యులు, తర్వాత వేరే భజన మండలి సభ్యులు, మా చుట్టుపక్కల జనం అందరినీ ఆహ్వానించారండి. స్వామివారికి ఒక్కొక్క సేవలో మనం బాగా గానం చేస్తున్నప్పుడు అవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇదైతే గనక లాస్ట్లో మనకి తలంబ్రాలు సమర్పించిన తర్వాత వింజామర వేయించడం, తర్వాత ఊయలు లోపడం అలా అన్నీ కూడా జరుగుతూ ఉంటే మనం పాట పాడుతూ ఉంటాము.
మ్రొక్కి మంచి వాకులు ఇమ్మని అడిగి ఎనుకబెకోన
అలాగే అక్కడ సేవలు కైంకర్యాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. చాలా మనసుకి ప్రశాంతంగా.
ఉంటుందండి.
చెప్పెద జరిగేదంతా ముందుగా చెప్పెద వ్యాధన్నది నీకు లేనే లేదు. మనసుకు పట్టిన ప్రేమ జబ్బు శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడు. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయం కోరినాడు. రాలుగా ఈ పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలచుచు ఉన్నా. మనసే పరవశముందు కదా.
వకుళాదేవి ఆకాశరాజుతో పెండ్లి మాటలు పలుకుట.
వకుళమాత బయలుదేరి నారాయణపురమే చేరెనుగా. కోట గుమ్మము వద్దకు చేరి భటులతో కబురే పంపెనుగా. ఆకాశరాజు ఎదురే వచ్చి కడు వినయముతో నమస్కరించి మాతనులోనికి తీసుకు వెళ్ళి ఆసనమేసి కూర్చోబెట్టి దంపతులిరువురు నివాసమే శేషాచలము వకుళాదేవి అందరూ నన్ను
మా నివాసమే నాకు ఒక బిడ్డడు కలడు అతని పేరే శ్రీనివాస్.
నా మీ వాళ్ళను చూసి పరిణయముననే ఆడగ తలచి నన్నే ఇటులా పంపినాడు. నీ సమ్మతినే తెలియజేయు. మానవ మాతృడు కానే కాడు, దైవ అంశకు చెందినవా.
నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు, పెట్టిని పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడనెత్తిన విధానమైన పెండ్లి.
ఈ పూజ ఎలా చేయాలి, ఏంటి, వాటికి ఏమేం ద్రవ్యాలు కావాలి అన్నీ కూడా ఆ పుస్తకంలోనే తెలియచేసి ఉంటుందండి. దానికి ఒక బృందం వారు ఉంటారు. మనం ముందుగా కనుక కనుక్కుంటే ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మనకి వివరంగా చెప్తారనమాట. ఆ పుస్తకంలో కూడా గానం చేస్తుంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత. ఒకసారి వింటేనే మీకు తెలుస్తుంది. దీంట్లో నేను ఆడియో కూడా యాడ్ చేశాను, మీకు అప్పుడప్పుడు చూ ఎలా వినపడుతూ ఉంటుంది. చాలా మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుందండి. స్వామివారికి లడ్డూ, చలిమిడి అవన్నీ తయారు చేసి పెట్టడం, తర్వాత క్షీర అన్నం వండడం, స్వామికి తలంబ్రాలు అవన్నీ కూడా సమర్పించడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ చాలా చక్కగా ఉంటుందండి గానామృతంలో. అందరూ ఫస్ట్లో అయితే తక్కువ మంది వచ్చారు. తర్వాత తర్వాత మొత్తం ప్లేస్ అంతా నిండిపోయిందండి. చాలా సంవత్సరాలైంది. వీళ్ళందరూ మా చుట్టుపక్కల ఉండేవాళ్ళు మహిళామణులు అనమాట. అందరూ వేరే వేరే బృందం వాళ్ళు. అందరం ఇలా కలవడం కూడా చాలా మనసుకు హాయిగా అనిపించిందండి.
వెంకటేశాయ మంగళం. మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వాయ సౌందర్య సంపదాం సర్వచేతసాం మోహనాయ తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. స్వతః సర్వనిధే సర్వశక్తియే సర్వశేషినే సులభాయ సుధీరాయ వెంకటేశాయ మంగళం. పలుకుటకు జాగుయకు ఏమోయను చూడబోయు తల్లులను గాంచుటయే మా భాగ్యము. అలివేలు మంగమ్మతో అటువతి తోడను ఇరువడుమా పవళి
శ్రీనివాసుడు శిలారూపము పొందుట.
నిలచిన స్వామి సకలము తల్లి చక్రరేఖ శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగి
ఇలా అందరం పాటలు పాడిన తర్వాత అందరికీ కూడా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారండి. ఆ రోజు ద్వాదశి కదండి. చక్కగా ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా హాయిగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు అయితే ఏర్పాటు చేశారు. అందరూ చక్కగా విందు భోజనం చేసి తాంబూలం తీసుకొని సంతోషంగా వెళ్ళారనమాట.